హాయ్ అండి, welcome back Jyothi stitching at home. ఈరోజు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ సాదా జాకెట్ ఎలా కటింగ్ వేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇది వచ్చేసి ఎనభై పాయింట్ల ముక్క, మీటర్ కాదండి, ఎనభై పాయింట్లు ఇంకా తక్కువగానే ఉంది. డెబ్బై రెండు డెబ్బై మూడు పాయింట్లు అయితే ఉందన్నమాట. ఎనభై పాయింట్లు కూడా పూర్తిగా లేదు. అయితే సైజ్ వచ్చేసి కొంచెం పెద్ద సైజు, మరీ అంత చిన్న సైజ్ అయితే కాదు. ఈ క్లాత్ని మనం ఎలాగ కటింగ్ వేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్ది అనమాట. కొత్త వారు ఎవరైనా సరే చాలా ఈజీగా కుట్టేయచ్చు. నాలుగే నాలుగు పీసులతో అయితే సింపుల్గా కుట్టేయచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా కోరాస్ ఉంటాయి కదా, ఇలాగా మనం ఎనభై పాయింట్లు కుట్టేటప్పుడు కోరాస్ వైపు వేసుకోండి, లేదు మీటర్ అయితే మాత్రం కోరాస్ లేని వైపు అయితే వేసుకోండి. ఇలాగ సమాంతరంగా సమానంగా నాలుగు మడతల మీద, అంటే రెండు హ్యాండ్స్కి వచ్చేలాగా అనమాట, నాలుగు మడతల మీద వేసి నీట్గా అయితే చేసుకొని ఇప్పుడు హ్యాండ్ పొడవును కొలుచుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదు ఉంది. హ్యాండ్ పొడవు ఐదు, నేను ఒక హాఫ్ ఇంచ్ పెట్టి ఐదున్నర పెడుతున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా లాస్ట్ కుట్టు ఎక్కడుందో అక్కడ చూసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ముప్పావు ఉంది, ఆరు పావు. ఇప్పుడు చంక, ఈ రౌండ్, ఈ చంక దింపు అంటారు కదా, చంక భాగం అనమాట. అది వచ్చేసి ఎంత ఉన్నదో చూసుకోండి, ఏడున్నర అలా ఉంది. మనకి నడుము ఎంత అనేది చూడండి. ఫస్ట్ నడుము కొలతను బట్టి మనము చంక మొత్తం తీసుకోవాలి. కరెక్ట్గా ఇరవై ఇరవై తొమ్మిది ఉందన్నమాట, అంటే ఏడు పావు. నడుము వచ్చేసి ఏడు పావు, చంక అది సరిపోయింది కదా. ఈ మూడు కొలతలతో మన జాకెట్ కుడదాం చూడండి, అంటే జాకెట్ పొడవు కూడాను. ఇప్పుడు కటింగ్ అయితే వేసేస్తున్నాను, చూసేయండి. నీట్గా అయితే కటింగ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ ఏంటి అనేది ఈ వీడియోలో నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు జాకెట్కి వచ్చేసి డిజైన్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్కి మధ్యలోని గీతలుగా వేయాలి వేయమని చెప్పారనమాట. ఆ డిజైన్ కోసం అయితే కటింగ్ వేస్తున్నాను. సింపుల్గా చాలా ఈజీగా జాకెట్ కూడా చాలా ఎలిగెంట్గా బాగుంటుంది. ఇప్పుడు మనం మడతకు పెడతాం కదా, మడత కోసం అయితే ఒక ఇంచుతోని ఒక చిన్న గీత అయితే గీసేయండి. అక్కడ నుండి పొడవు, మనకు పొడవు ఎంత అనుకున్నాం, ఆరు అనుకున్నాం కదా, ఆరు ఆరు అంగుళం ఏమో ఖర్చుతోని ఆరున్నర దగ్గర ఒకటైతే వేసి ఒక గీత వేసేయండి. ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర ఒకటి వేయండి. వన్ ఇంచ్ ఏంటంటే మనకు గీతలుగా డిజైన్గా వేద్దాం అనుకున్నాం, దానికి వన్ ఇంచు ప్లస్ మన షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ స్ట్రైట్గా వెళ్ళాలి కాబట్టి దానికి వన్ ఇంచు. పూర్తిగా మనం కుట్టేసరికి ఒకటి పావు అలా వస్తుంది అనమాట. ఇప్పుడు జాకెట్ లూజ్ కూడా పెట్టేసాం కదా, ఇప్పుడు ఆరు అయితే ఒకవేళ చ నడుము లూజు ఆరు వచ్చిందనుకోండి రెండున్నర, ఏడు వచ్చిందనుకోండి మూడు, ఏడున్నర వచ్చిందనుకోండి మూడున్నర అలా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి కరెక్ట్గా అక్కడికి ఏడు వరకు ఒక గీత వేసేసి అది ఎంతవరకు వచ్చిందో, మనకి క్లాత్ తక్కువ కాబట్టి ఖర్చులు అయితే ఎక్కువ పడతాయి అన్నమాట. మనకైతే ఏడున్నర అక్కడికి వచ్చింది. అదిగోండి మీకు కనిపిస్తుందా లేదో, పింక్ కలర్ అంత కనిపించలేదు కదా. సెంటర్కి చేసి మధ్యలో డాట్ వేయాలి. ఇలా కర్వ్ అయితే తీసేయాలన్నమాట. అది మొత్తం మనకి ఖర్చులు అయితే పడతాయి అన్నమాట. ఖర్చులు పడతాయి. ఇంకా కటింగ్ వేసేస్తున్నాను. కుట్టేటప్పుడు ఖర్చులు వేసుకొని కుడతాను. సెంటర్కి అయితే ఒక టక్ ఇచ్చేసాను. ఇక మనకి ఇక్కడ టక్స్ పడతాయి కదా, ఇక్కడ కూడా ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు లోత్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం ఎక్కడైతే వన్ ఇంచ్కి తీసేసామో అక్కడ ఒక డాటు, మధ్యలోని మనం సెవెన్ ఏడు పావు దగ్గర ఒక డాట్ పెట్టుకొని మధ్యలో ఒక డాట్ పెట్టుకొని ఇలాగైతే లోతు అయితే తీసేసుకొని చిన్న టక్ అయితే చేసుకోండి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఖర్చుల తర్వాత లాస్ట్లో కటింగ్ వేస్తాను. మనకు ముక్కలు పడతాయి కదా దానికోసం అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ వేస్తున్నాను చూడండి, చాలా ఈజీగా. మనకు నడుము వచ్చేసి ఏడు పావు కదా, నడుము ఏడు పావు, ఏడు పావుకి ఒక మనం సపోజ్ నడుము ఏడు పావు వచ్చిందంటే చంక భాగం వచ్చేసి ఎనిమిది పావు వస్తుంది అనమాట. ఇప్పుడు జాకెట్ పొడవు చూడండి, ఇటు సైడు కొంచెం కోరాస్ ఉన్నాయి కదా, మనం వేరే పీస్ వేయకుండా ఆ పీస్ని తిప్పేస్తే సరిపోద్ది. వన్ ఒకటి పావు ఒకటిన్నర ఇంచుతోని ఒక గీత అయితే స్ట్రైట్గా గీసేసుకొని ఇక పొడవు మార్క్ చేసుకోండి. పొడవు వచ్చేసి తన పొడవు వచ్చేసి పద్నాలుగు పదమూడు ఇంచులు, పద్నాలుగు ఇంచులు, హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చుతోనే ఖర్చు అయితే హాఫ్ ఇంచ్ వేసేసి డాట్ చేసాను. తన నడుము వచ్చేసి ఏడు పావు, టక్స్కి వచ్చేసి ఒకటి, ఖర్చులకు వచ్చేసి రెండు. సేమ్ అదే మెజర్మెంట్స్ పై వరకు కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసేయండి. అది వచ్చేసి రెండు వచ్చేసి ఖర్చులు అనమాట. అర్థమైంది కదా? అర్థం అవ్వకపోతే ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎక్కడ అర్థం కాలేదో నేనైతే అక్కడ మరలా చెప్తాను. ఒకటికి రెండు సార్లు చూడండి, స్కిప్ చేయకుండా నీట్గా చూడండి. బ్యాక్ వెళ్ళండి కానీ ఫ్రంట్కి వెళ్ళొద్దు. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, నడుము వచ్చేసి ఏడు ఏడు పావు ఇంచులు అనమాట. ఇప్పుడు వీళ్ళకి షోల్డర్ వచ్చేసి నేను shoulder five and half inches అయితే పెడుతున్నాను. కొంచెం బొద్దుగానే ఉంటుంది అమ్మాయికి షోల్డర్ వెడల్పు అనమాట, అందుకని. లేదంటే ఫైవ్ పెడితే సరిపోద్ది. అదే ఐదున్నర ఇంచులు కింద వరకు కూడా డ్రా చేసేయండి. ఇప్పుడు చంక దింపు వచ్చేసి ఆరు పెడితే సరిపోద్ది. ఫస్ట్ స్టార్టింగ్ ఐదున్నర పెట్టి చూడండి.
గీత గీసి సెంటర్కి వచ్చేసి ఒకటి పావు, ఒకటి పావు మనం షోల్డర్ దింపి ఎంత అయితే పెట్టామో దానికి సెంటర్ చేసేయండి. మూడు ఇంచులు అవుతుంది కదా. చెస్ట్ వచ్చేసి మనకి ఎనిమిది పావు వస్తుంది. చెస్ట్ ఎనిమిది పావు దగ్గర ఒక గీత వేసేసి ఇప్పుడు మనకి నడుము ఎంత అయితే వచ్చిందో ఒకసారి నేను ఎనిమిది పావు ఎలా చూసామని అడుగుతున్నారు కదా, నడుమును బట్టి మనం చెస్ట్ కొలతను కూడా వేసేయచ్చు. ఒక్కొక్కరికైతే నడుము ఇంకా తక్కువగా ఉంటుంది. ఇలా మీ దగ్గర ఈ స్కేల్ ఉంటే మీరు నీట్గా అయితే డ్రా చేసేయచ్చు. ఇదిగోండి ఇలా ఆ పాయింట్ ఆ పాయింట్ అయ్యేటట్లుగా చూసి నీట్గా డ్రా చేసేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఖర్చు వదిలేసి కొలవాలి. ఏడు పావు సరిపోయింది కదా, ఇలా అనమాట. ఇప్పుడు నెక్ ఈ నడుము తీసేస్తే మనకి ఫుల్ జాకెట్ పొడవులో నుండి నడుము తీసేస్తే మనకి నెక్ వచ్చేస్తుంది కదా. ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి ఖర్చులతో అనమాట. మనం కుడితే కరెక్ట్ సైజ్ వస్తుంది. ఇప్పుడు పైన మనం రెండు పెట్టామనుకోండి, కింద వచ్చేసి రెండు పావు పెట్టండి. మెడ కోడిగుడ్డు ఆకారంలో రాకుండా మంచి రౌండ్గా తిరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి రౌండ్ అయితే ఇచ్చేయండి, నీట్గా ఫినిషింగ్ వస్తుంది. నేను నెక్ ఇప్పుడు కట్ చేయట్లేదు, ఇంకెలా అయితే డ్రా చేసామో అలా కట్ చేసుకోండి. నెక్ నేను తర్వాత డ్రా కట్ చేస్తాను. ఏంటంటే నెక్ మనం ముందుగా కట్ చేస్తే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ వేసేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. మనం కట్స్ ఇచ్చేసుకోవాలి. కట్స్ ఇచ్చి ఇవ్వటం వల్ల కుట్టేటప్పుడు చాలా ఈజీగా అయితే మనకి అర్థమవుతుంది అనమాట, క్లాత్ దేనికి ఉంచాము ఏంటనేది. ఇప్పుడు ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి, క్లోజ్ మనకు ఆపోజిట్లో ఉండాలన్నమాట. చూడండి క్రాస్ కాబట్టి ఇదిగోండి క్రాస్గా గీతలు అయితే గీసాను. అలా గీతలు గీసినట్లుగా నీట్గా అయితే క్లాత్ పరిచేసుకోండి. కొత్త వారికి ఇది ఒక మంచి టిప్ అనమాట. ఎలా క్రాస్గా వేయాలనుకుంటారు కదా, క్లాత్ని సాగదీసి చూసి చూస్తే మనకి క్రాస్ స్ట్రైట్ అనేది మనకు అర్థమవుతుంది. ఇలా నీట్గా వేసేయండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు డ్రా చేసేయండి. చుట్టూరు మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో చుట్టూరు అలాగే డ్రా చేసేయండి. ఇక్కడ వచ్చేసి మనం ఖర్చు తీయాలి, లోతు తీయాలి కదా, లోతు కోసమని డ్రా చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా డ్రా చేసేయండి. ఇక్కడ కదా అసలు అది మొత్తం ఫోల్డింగ్లోకి పోతుంది. ఇక్కడ నుండి నేనైతే రెండున్నర దగ్గర ఒక డాట్ పెట్టాను, పైనుంచి కూడా రెండున్నర దగ్గర ఒక డాట్ పెట్టాను. ఇప్పుడు అదే డాటు మనకి గుర్తు, ఆ క్లాత్ తీసిన తర్వాత మనకు అర్థం అవ్వాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ లోతు తీయాలి కదా, లోతుకి ఇదిగోండి ఆ మూడు గీతలు అది ఒక ముప్పావు ఇంచు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఒక గీత అయితే గీసేయండి.
స్ట్రైట్గా గీత గీసేసిన తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ వచ్చేసి మనకి ఎనిమిది పావు కదా, నడుము వచ్చేసి ఏడున్నర కదా. ఇలా ఏడున్నర ఎనిమిది పావు ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం ఫ్రంట్ నెక్ కొంచెం తక్కువ తీసుకోవాలన్నమాట. మరీ మనం ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే అది మనకి జారిపోతుంది అనమాట. ఇది కొంచెం ఒళ్ళుగా ఉన్న వాళ్ళు అనుకోండి, మనం నెక్ కొంచెం పెద్ద తీసుకొని అలా పట్టు ఉంటుంది. ఇప్పుడు చెస్ట్ పొడవు వచ్చేసి ఎనిమిదిన్నర అలా ఉంది కాబట్టి మనం ఈ చెస్ట్ దింపు వచ్చేసి పదిన్నర పెట్టండి. ఈ కింద డాట్ వచ్చేసి ఒక రెండు, మొత్తం ఎంత అవుతుంది అప్పుడు పన్నెండున్నర సరిపోతుంది కరెక్ట్గా. ఖర్చులతోని పన్నెండున్నర పెడితే చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. మనకైతే ఖర్చు అయితే అక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు అయితే చూడండి, కాజా పట్టి వైపు చూడొద్దు. కాజా పట్టి వైపు చూడటం వల్ల మనకి జాకెట్ సాగిపోయి లూజ్ వచ్చేస్తుంది అనమాట. మనకి కింద రెండు రెండు గీతలు గీసాను కదా, అవి ఏంటంటే ఖర్చులకు అనమాట. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది కదా. ఈ ఈ చుక్క ఆ చుక్క మొత్తం మూడు డాట్లు కలిసేటట్లుగా ఒక గీత. మనకి ఇది డ్రాయింగ్ అయితే మనకు వచ్చి ఉండాలి. ఇలా డ్రా చేస్తే కరెక్ట్గా వస్తుంది అన్న ఐడియా అనేది మనకు ఉండాలన్నమాట. ఇప్పుడు నెక్ చూసుకోండి, మనం కుట్టిన దానికంటే కొంచెం పైకే కుట్టండి, ఎందుకంటే సాదా జాకెట్టు సాగిపోద్ది, సింక్ అవుతాయి అన్నమాట. అందుకని మనం కొంచెం పైకి కుడితే వాళ్ళు వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. కరెక్ట్గా కుట్టారంటే నెక్ పెద్దదైపోతుంది అనమాట. ఇంకొకటి మా విలేజ్లోని ఏంటంటే నీటిలో పెట్టకుండానే కుట్టేస్తాం మేము. వాళ్ళు వేసుకున్న తర్వాత నీటిలో పెడితే సింక్ అవుతుంది అదన్నమాట. ఇదిగోండి కరెక్ట్గా మధ్యలోకి సెంటర్కి ఒక ఘాటు ఇచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక ఘాటు ఇచ్చేస్తారనుకోండి, మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న డాటు, అలాగే దీన్ని పట్టుకొని చిన్న డాటు, ఇలా చూసారా ఎంత ఈజీ ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు షేప్ పట్టి అనమాట. హ్యాండ్స్ అయిపోయింది, ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. షేప్ పట్టి, షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్లు వచ్చేసి రెండు కాదా. ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే మనం నీట్గా కుట్ కట్ చేసుకోవాలన్నమాట. నేను నార్మల్గా కటింగ్ వేస్తున్నాను, కుట్టేటప్పుడు చూపిస్తాను అనమాట. ఇది మన కటింగ్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. చూడని వాళ్ళు. ఇవి వచ్చేసి ఇంకా మనకి హ్యాండ్స్ జాయింట్లు పడతాయి అన్నాను కదా, ఆ పీసులే మనం జాయింట్లకి అయితే తీసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఫో నాలుగు పీసులు పడతాయి. ఇప్పుడు రెండు పీసులు కట్ చేశాను కదా, ఇంకొక రెండు పీసులు అయితే కటింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలా మిగిలిన క్లాత్ జాకెట్ కుట్టి వాళ్ళకి సెట్ అయ్యే వరకు క్లాత్ పీసులు చిన్న పీసు కూడా మనమైతే పోనివ్వకూడదు అనమాట. ఏంటంటే సేమ్ కలర్ తెస్తాం కానీ ఎక్కడో ఒక ఒక చోట డ్యామేజ్ అంటే అసలు కలరు మ్యాచ్ అవ్వదనమాట.
అవి చూసుకొని మనం నీట్గా చూసుకోవాలన్నమాట. క్లాత్ అసలు ఎక్కడ పోకుండా నీట్గా చూసుకొని కటింగ్ అయితే వేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్ అయిపోయింది, మనం నడుం బెల్ట్ అవసరం లేదు. ఇప్పుడు మెడ పీసులు, మెడ పీసులు ఉక్సు పట్టి కాజా పట్టి, ఈ మెడ పీసులు కూడా కటింగ్ వేస్తున్నాను. ఇప్పుడు క్రాస్ నెక్ రౌండే కాబట్టి క్రాస్ పీసులు అయితే మనకు కావాలన్నమాట. క్రాస్ పీసులు కటింగ్ వేసుకోవాలి. చిన్న పీస్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. అసలు పీసులు అనేది అసలు పడేయకూడదు. ఇక పోతే మనకి నెక్ దగ్గర క్లాత్ ఉంటుంది కదా, నెక్ కటింగ్ చేస్తాం కదా, అదైతే మనకి కాజాల పట్టీలకి అయితే వస్తుంది అనమాట. కాజా పట్టి కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది కదా, ఉక్సు పట్టీకి చిన్నదైనా సరిపోద్ది, కాజా పట్టీకి ఆ క్లాత్ అయితే సరిపోద్ది. ఇంక ఇలా అయితే నీట్గా కటింగ్ అయితే వేసాను. కటింగ్ చాలా ఈజీగా అనిపించింది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అర్థం కాని వాళ్ళు కామెంట్ చేయండి. మరలా నేను మంచి వీడియోస్ టిప్స్తో చెప్తాను అన్నమాట. నేను ఎలా నేర్చుకున్నానో మీకు అలా చెప్తాను. ఈసారి ఇంకా స్పీడ్ అయినట్టుంటే నేను ఈసారి స్లోగా చెప్తాను. అర్థం కాని వాళ్ళు కామెంట్ చేయండి. Thank you for watching.